మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ఈరోజు మనం మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం కొండేడు గ్రామమునకు వచ్చాము. ఈ గ్రామం సమీపంలో ఒక ఆశ్రమం ఉంది. ఆశ్రమం పక్కల ఒక వ్యవసాయ క్షేత్రంలో వాళ్ళు ఒక నాలుగు బోర్లు వేసి విఫలమయ్యారు. అయితే అక్కడ నేను ఒక బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. బోరు పాయింట్ పెట్టి ఈవినింగ్ సాయంకాల సమయం అయింది. ఆగస్టు చివరి మాసం రెండు వేల ఇరవై నాలుగు ఈ చివరి మాసంలో బోరు పాయింట్ పెట్టి బోరు వేశారు. నేను కూడా అక్కడే ఉన్నాను సాయంత్రం సమయంలో. అయితే వాళ్ళు నీళ్లు పడకపోతే పరిష్కారం ఏంటి అని అడిగారు. ఎందుకంటే నాలుగు సార్లు వాళ్ళు విఫలం చెందారు కాబట్టి వాళ్ళు అడగడం జరిగింది. నేను వాళ్ళకి చెప్పాను, బోరు పడకపోతే ఐదు వందల ఫీట్ల వరకు నేను ఉచితంగా వేపిస్తాను, నీళ్లు పడితే నాకు లక్ష రూపాయలు ఇవ్వాలి, నీళ్లు పడకపోతే మీరు ఎట్టి పరిస్థితులలో ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు అనే ఒక కండిషన్ మీద అక్కడ బోర్ పాయింట్ పెట్టాము. ఆ బోర్ పాయింట్లో నేను విజయవంతం కావడం జరిగింది. కాబట్టి మన తెలంగాణ ప్రాంతంలో కూడా నేను వెళ్ళే ప్రతి చోట ఇలాంటి ప్రశ్నలు అడుగుతుంటారు. కాబట్టి మీకు కూడా ఇలాంటి కండిషన్లు కావాలి, మీకు కూడా ఇలాంటి బోర్ పాయింట్లు కావాలి అంటే ఐదు వందల ఫీట్ల వరకు మేమే ఉచితంగా బోరు వేస్తాము. నీళ్లు పడకపోతే మాత్రమే మేము డబ్బులు తీసుకోము, మీకు ఉచితము. నీళ్లు పడితే మాత్రం మేము డబ్బులు తీసుకుంటాము. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ గమనించండి, నీళ్లు పడకపోతే ఎట్టి పరిస్థితుల్లో మేము డబ్బులు తీసుకోము, నీళ్లు పడితే మాత్రమే తీసుకుంటాము, లక్ష రూపాయలు తీసుకుంటాము. బోరు పాయింట్ మేమే చూస్తాము, బోరు బండి మేమే తీసుకొస్తాము, బోరు బొక్క మాత్రమే వేస్తాము. తర్వాత ఇంకా మీ ఇష్టం, ఏమైనా చేసుకోవచ్చు. కాబట్టి ఈ కండిషన్ మీద మేము బోర్ పాయింట్లు చూస్తాము. నవంబర్ రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేము మన తెలంగాణ మొత్తంలో ఇలాంటి బోర్ పాయింట్లు చూడటానికి సిద్ధమవుతున్నాము. కాబట్టి మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీకు తెలిసిన వారికి ఇలాంటి వీడియోలు షేర్ చేయండి, లైక్ చేయండి, మన యొక్క వీడియోను పది మందికి తెలిసే విధంగా పంపించండి, మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైతే తెలియదో వాళ్ళందరికీ తెలిసే విధంగా చూడండి. కాబట్టి నేను మీ అందరికీ అవసరం వచ్చే విధంగా నేను కూడా నా యొక్క ప్రయత్నాలు చేస్తుంటాను. కాబట్టి మీ అందరూ నాకు సపోర్ట్ చేసినట్లయితే నేను ముందుకు వెళ్తుంటాను. కాబట్టి ఇలాంటి పాయింట్లు ఎవరికైతే బోర్ పాయింట్లు కావాలనో మన తెలంగాణ ప్రాంతం వరకు చూస్తాము. ఆంధ్ర వెళ్ళాలంటే, రాయలసీమ వెళ్ళాలంటే మాకు చాలా ఖర్చు ఎక్కువ అవుతుంది. కాబట్టి మేము ఈ తెలంగాణ ప్రాంతంలో ఇలాంటి బోర్ పాయింట్లు చూడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీకు ఎవరికైనా ఇష్టమైన ఉన్నట్లయితే చూస్తాము. మాకు ఇలాంటి కండిషన్ పాయింట్లు ఏం అవసరం లేదు, మేమే వేసుకుంటాం బోరు అంటే మేము పాయింట్ చూస్తాము, పాయింట్ వరకు మాత్రం డబ్బులు తీసుకుంటాము. ఇలాంటివి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ ఎక్కడైనా చూస్తాము. బోరు పాయింట్కి డబ్బులు తీసుకొని చూస్తాము.